జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను తనకు తాను తనకు కావలసిన విధంగా అన్వయించుకుని మరి సునీత మెప్పు పొందాలనో చంద్రబాబు మెప్పు పొందాలనో SI సుధాకర్ చేసినటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారి పైన మరి కాకి చొక్కాకు గౌరవం పెంచేలా ఉందా, కాకి చొక్కా యొక్క గౌరవాన్ని తగ్గించేలా ఉందా అనేది పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముందుగా నిన్న భద్రతా ఏర్పాట్లో పాల్గొన్న ప్రతి ఒక్క పోలీసు సోదరునికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. పోలీసులకు, విలేకరులకు ఏదైనా అసౌకర్యం కలిగింటే దానికి మన్నించ.